అనంతపురం జిల్లా కనేకల్ మండలం కనేకల్ క్రాసింగ్ ఫామ్ హౌస్లో శనివారం రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. పోలీసులు బాధితులు తెలిపిన వివరాల మేరకు కనేకల్ క్రాస్లోని వ్యవసాయ తోటలో నివసిస్తున్న తిప్పారెడ్డి అనే రైతు ఇంట్లో చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు ముఖంకు మాస్కులు, చేతికి బ్లౌజులు ధరించి కుటుంబ సభ్యులను తుపాకులు, నాటు కొడవలతో బెదిరించి ఒంటిపై నగలు, బీరువాలోని సొమ్ము దోపిడీ చేసిన సంఘటన ఈ ప్రాంతంలో కలకలం రేపింది. మూడు ద్విచక్ర వాహనాలపై వచ్చిన ఆరుగురు దుండగులు ఇంట్లోని కుటుంబ సభ్యులందరి వంటిపై ఉన్న పది తులాల బంగారు నగలను, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల నగదును దోచుకెళ్లారు. కుటుంబ సభ్యులను ఇంట్లోనే వేసి తలుపులకు గడియపెట్టి హుడాయించారు. వారి వద్ద ఉన్న మూడు సెల్ ఫోన్లను పగలగొట్టి చీకట్లో పడేశారు. ఇంటి ముందు ఉన్న ద్విచక్ర వాహనాలు ధ్వంసం చేశారు.
ఒక బైక్ వచ్చి కొడవళ్ళు, ఇవి నాటు తుపాకులు తీసుకొని బెదిరిస్తూ నలుగురు వచ్చారు. నలుగురు రెండు బైకుల్లో. తర్వాత కొద్ది దూరంలో ఇంకొక బైక్ ఆగింది, చూసినాము. ఇద్దరిని పురుషోత్తమ రెడ్డి అన్నని నన్ను తీసుకొని లోపల ఇంట్లోకి పిలుచుకొని పోయి బెదిరిస్తూ కొడవలతన తుపాకుల్లో ముఖానికి పెట్టి డబ్బులు ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి తీయండి, బంగారు ఎక్కడుందని బెదిరించినారు. బాబు తమ్ముడు, మా దగ్గర అయితే గోల్డ్, మేము రైతులు ఇప్పుడే అప్పుల్లో ఉన్నాము, గోల్డ్ బంగారు ఇట్లాంటివి ఏమి లేదు అనేలోపు మా స్నేహితుని దగ్గర రింగు పిక్కొని చేతిలోది, తర్వాత జోబీలు చెక్ చేస్తే ఆయన దగ్గర ఒక ఇరవై వేలు నగదు ఉంది. దాన్ని తీసేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయినారు వాళ్ళు. తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలుగా మమ్మల్ని ఒక రూమ్లో వేసేసి నలుగురిని గడి పెట్టుకొని వెళ్ళిపోయినారు. అది బయట బళ్ళారి కనేకల్ రోడ్డుకి వెళ్ళినారో అది ఎటుపోయినారో తెలియదు. అంతకుముందు వచ్చిన వ్యక్తి అయితే క్రాసింగ్ సైడ్ తిరిగినాడు. బంగారు.